రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అనేక సమస్యలతోటి ఇబ్బందులు పడుతూ గత ప్రభుత్వం ఆధ్వర్యంలో నలభై రెండు రోజుల పాటు చారిత్రాత్మక సమ్మె జరిగింది.
అంగన్వాడీ వర్కర్లు మహిళలు పనిచేస్తున్నారు. ఈ మహిళలు పనిచేస్తున్న డిసెంబర్లో మేము పన్నెండవ తేదీ నలభై రెండు రోజులు సమ్మె చేశాం.
ఈ సమ్మె ముగింపు సందర్భంగా అంగన్వాడీల్ని జూలైలో చర్చలకు పిలిచి వేతనాలు పెంచుతాము అని చెప్పేసి మినిట్స్ కాపీ కూడా ఇవ్వటం అనేది జరిగింది.
ఆ సందర్భంగా ప్రభుత్వము కొన్ని మాకు హామీలు ఇచ్చాయి. జూలైలో జీతాలు పెంచుతాయని పెంచుతామనేసి హామీ ఇచ్చారు. ఆ ప్రభుత్వం ఓడిపోయినా ఈ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం మాకు వచ్చిన వెంటనే మీ సమస్యలన్నీ వంద రోజుల లోపల మేము చేస్తామని చెప్పారు.
ఈరోజు మినిట్స్ కాపీ వచ్చి జూలై అయిపోయినప్పటికీ ఇప్పటికి కూడా ప్రభుత్వం అంగన్వాడీ యూనియన్ చర్చలకు పిలవలేదు, వేతనాలు పెరగలేదు, సమస్యలన్నీ పెండింగ్లో ఉన్నాయి.
ఈరోజు ఆరు నెలలు అవుతా ఉంది. ఆరు నెలలు అవుతా ఉన్నా కూడా ఆరు నెలలు అవుతా ఉన్నా కూడా మనకు ఇంతవరకు మాకు సమస్యలు తీర్చలేదు, సెంటర్లు తెరవలేదు.
డిసెంబర్ పన్నెండవ తారీఖు నాటికి మా సమ్మె ప్రారంభించి సంవత్సరం అవుతా ఉంది. డిసెంబర్ పన్నెండవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కార్యాలయాల దగ్గర ఆందోళన చేయాలి అని చెప్పేసి మూడు సంఘాల ఆధ్వర్యంలో నిర్ణయించిన ఈ ధర్నాల్లో అంగన్వాడీలు అందరూ పాల్గొనాలని చెప్పేసి పిలిపిస్తా ఉన్నాం.
వెంటనే మేము ఏమంటున్నామంటే అంగన్వాడీ వర్కర్లు మహిళలు ఎక్కువ జీతంతో పనిచేస్తున్న వాళ్ళం, సంక్షేమ పథకాలు వర్తింప చేయలేదు. కాబట్టి మీరందరూ కూటమి ప్రభుత్వం వెంటనే మమ్మల్ని చర్చలకు పిలిచి ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ తీర్చాలని, వంద రోజుల లోపల తీర్చాలని, మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లు జీతాలు మెయిన్ చేయాలని, అదేవిధంగా గ్రాడ్యుయేటీని అమలు చేయాలని, అదేవిధంగా మనకు రిటైర్మెంట్ బెనిఫిట్ పెంచాలని చెప్పేసి, మట్టి ఖర్చులు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రధానంగా ఈరోజు గత ఐదు సంవత్సరాల నుంచి అంగన్వాడీలకు వేతనాలు పెరగలేదు. వెంటనే అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి. సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం అంగన్వాడీలకు గ్రాడ్యుయేటీ అమలు చేయాలి. ఈరోజు ఏజెన్సీ ప్రాంతాల్లో పనిచేస్తున్న మినీ వర్కర్లు చాలా నిర్లక్ష్యానికి గురవుతా ఉన్నారు. మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్పు చేస్తూ జీవో ఇవ్వాలి.
లేని పక్షంలో మేము ఉద్యమానికి పూనుకుంటామనేసి తెలియ తెలియజేస్తున్నాం.
అట్లనే సర్వీస్లో ఉండి పంచ చనిపోయిన వాళ్ళకి కనీసం మట్టి ఖర్చులు ఇవ్వట్లేదు. ఈ మట్టి ఖర్చులు జీవో కూడా వెంటనే ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం.
కే ప్రేమ, ఏఐటీసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.
రకరకాల యాప్లు పెట్టి ఈరోజు పని భారం పెంచారు, కానీ అంగన్వాడీలు మాత్రం నిర్లక్ష్యానికి గురి చేస్తూ ఉన్నారు. అందరికీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు కూడా ఈరోజు అంగన్వాడీలకు అమలు చేయట్లేదు. కనీసం దీపం పథకం కింద ఉచితంగా గ్యాస్ ఇస్తున్నాం అని చెప్తున్నారు. ఆ గ్యాస్ కూడా ఈరోజు అంగన్వాడీలకు ఇవ్వట్లేదు, సెంటర్లో కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. ఇప్పుడు అంగన్వాడీ వర్కర్లే సెంటర్కి గ్యాస్ డబ్బులు ఖర్చు పెట్టి పిల్లలు వండి పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అందుకని ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలి అని చెప్పేసి కోరుతున్నాం. లేకపోతే అంగన్వాడీలు మరో పోరాటానికి సిద్ధమవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Subbaramma, A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఉన్న వైసీపీ ప్రభుత్వం న్యాయం చేయకపోగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అప్పుడు మా టెంట్ల దగ్గరకు వచ్చి మీకు న్యాయం చేస్తాం, మా ప్రభుత్వం కనుక వస్తే మీకు న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, అందరూ కూడా మా టెంట్ల దగ్గరకు వచ్చి మా ప్రభుత్వం వస్తే మీకు న్యాయం చేస్తామన్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు దాటిపోయినా సరే అంగన్వాడీలో ఊసే ఎత్తట్లేదు. మొన్న క్యాబినెట్లో అయినా మా మా గురించి చర్చిస్తారు అని చెప్పి మేము ఆశపడ్డాము. ఇరవై ఆరో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తే మంత్రి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, డైరెక్టర్ గారు పిలిచి మీకు మేము న్యాయం చేస్తాము, మిమ్మల్ని మేము చర్చలకు పిలుస్తాము అన్నారు. అది అయిపోయింది. ఇరవై ఆరో తారీఖు అయిపోయి కూడా వారం రోజులు అవుతున్నా ఇప్పటి వరకు కూడా మళ్ళీ మమ్మల్ని చర్చలకు అనేవి పిలవలేదు. కాబట్టి ఇప్పుడైనా సరే వెంటనే తక్షణమే ప్రభుత్వం మమ్మల్ని చర్చలకు పిలవాలి. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేయాలి. మా మినిట్స్ కాపీలో ఉన్న సంక్షేమ పథకాలు కానివ్వండి, వేతనాలు పెంచడం కానివ్వండి, మినీలని మెయిన్ వర్కర్లుగా తీసుకుంటాం కానివ్వండి, వీటన్నిటినీ కూడా చనిపోయిన అంగన్వాడీ వర్కర్లకు ఇరవై వేల రూపాయలు మట్టి ఖర్చు, ఈ వీటన్నిటినీ కూడా అమలు చేయాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో అంగన్వాడీలంటే అంగన్వాడీ ఉద్యమము అంటే ప్రభుత్వాలకి, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఇద్దరికీ కూడా రుచి చూసే ఉన్నారు. మళ్ళీ మమ్మల్ని రోడ్ల మీదకి తీసుకురావద్దు అని చెప్పేసి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం ప్రభుత్వానికి. Supraja, Anganwadi workers and helpers union రాష్ట్ర ఉపాధ్యక్షురాలు.